అందరికీ నమస్కారం అండి. ఈ కార్తీక మాసంలో నేను మహామహిమాన్వితమైన శివాలయానికి వచ్చానండి. మీరు చూస్తున్నారు కదా, ఇదే kotappakonda. చాలామంది వినే ఉంటారు. చాలా ప్రముఖమైన దేవాలయం. ఈ కొండపైన కాకుండా మీరు చూపిస్తున్నాను కదా, ఇంకా పెద్ద కొండ, ఎత్తైన కొండ ఉంది. అక్కడ మొదటిసారిగా మహాశివుడు దక్షిణామూర్తి రూపంలో, బాలుని రూపంలో ఇక్కడే వెలిసారట. కాలినడకన చాలామంది భక్తులు ఇక్కడ నుంచి ఆ కొండపైకి వెళ్తున్నారు. నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. ఈ కొండకి ఎలా వెళ్ళాలో, ఎలా చేరుకోవాలో నాకు తెలిసిన సమాచారం చెప్తాను. ఓం నమః శివాయ. పదని చూద్దాం. మేము ముందు రోజు రాత్రి హైదరాబాద్లో 11 గంటలకు బస్ ఎక్కి మరుసటి రోజు నరసరావుపేట బస్ స్టాండ్లో దిగామండి. ఇది గుంటూరు దగ్గర, ఆంధ్రప్రదేశ్. అయితే తెల్లవారుజామున 4:30కి బస్సులేమీ ఉండవట. కోటప్పకొండకి వెళ్ళాలంటే స్పెషల్ బస్సులు 5 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి. మామూలు రోజుల్లో అయితే 6 తర్వాత ఉంటాయంట. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని కానీ, ఈ కార్తీక మాసంలో కానీ ఈ బస్సులు 5 గంటలకు పెడతారు. మేము 5:15కు బయలుదేరాం బస్సులోని తెల్లవారుజామున. అంతవరకు బస్సులు ఉండవు. ఏమైనా ఓన్ వెహికల్ ఉంటే మనం తొందరగా వెళ్ళొచ్చు. ఈ బస్ కోసం అది వెయిట్ చేయడం చాలా కష్టం. ట్రైన్లో వచ్చే వాళ్ళు కూడా మార్నింగ్ వెళ్ళాలంటే కష్టంగానే ఉంటుంది. మనం డైరెక్ట్గా ఓన్ వెహికల్ కానీ, అక్కడ నుంచి డైరెక్ట్గా జీపులు కానీ మాట్లాడితే కొండపై వరకు వెళ్తాయి. కోటప్పకొండకి నరసరావుపేట నుంచి కానీ, సత్తెనపల్లి నుంచి కానీ ఇక్కడ బస్సులు ఆగుతాయండి. ఇక్కడ మహాశివుడిది కనిపిస్తుంది, వెనకాల ఆర్చ్ కనిపిస్తుంది కదా. మెట్ల మార్గం గుండా వెళ్ళాలంటే ఈ లోపల నుంచి వెళ్ళాలి, లేకపోతే డైరెక్ట్గా పైకి కొండపైకి బస్సులు వెళ్తాయి. ఈ పైన కొండ, ఈ కొండ కాకుండా ఇంకా పై కొండ కూడా ఉంటుంది. ఈ గుడికి శ్రీకృష్ణదేవరాయలు ఎంతో విరాళాలు ఇచ్చి బాగా నిర్మించారని చెప్తారు. మన భారతదేశంలోనే కన్నా వేరే దేశాల్లో కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టిన గుళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా మొదటిసారిగా ఇక్కడ వినాయకుడిని దర్శించుకుంటారు. ఈ కొండతో పాటు ఇక్కడ వినాయకుడు వెలిసాడంటారు. మెట్ల మార్గం గుండా ఇలా వెళ్ళొచ్చు. నేను వెళ్తున్నాను కదా, మెట్లన్నీ పసుపు కుంకాలతో బొట్లు పెట్టున్నాయి. ఇక్కడ దీపం పెట్టి మెట్లకు నమస్కరించి అందరూ వెళ్తున్నారు. ఈ మెట్ల మార్గం గుండా వెళ్తే మనం కొండపైకి వెళ్ళిపోవచ్చు. సుమారుగా 800 మెట్ల వరకు ఉంటాయంటారు. ఈ మెట్లు ఇవన్నీ కట్టినవి కూడా ఆ దేశపు జమీందారంట. అంటే ఇప్పుడు ఊరనుకోవాలి అది. ఈ కోటప్పకొండకి గ్రామానికి చెందిన జమీందారు గారు కట్టించారట ఈ గుడి. అందరూ ఈ మెట్ల మార్గం గుండా వెళ్తారు. చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉందండి. పైన పెద్ద పెద్ద విగ్రహాలు కూడా కట్టున్నాయి. చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మొదటి మెట్టు మీద దీపం వెలిగించి అందరూ నమస్కారం చేసి వెళ్తున్నారు. నేను కూడా కార్తీక మాసం సందర్భంగా ఈ గుడికి వెళ్ళాను. వెళ్ళి దీపం వెలిగించి మొదటి మెట్టుకి నమస్కారం చేసి నేను కొండపైకి వెళ్తున్నాను అనమాట. మీకు చూపిద్దామని ఈ మెట్లన్నీ వీడియో తీస్తున్నాను. ఈ గుడి ఉన్న ఏరియా కట్టుబడి వారి పాలెం అంటారట. ఇది చిలకలూరుపేట మండలంలోకి వస్తుంది. ఈ గుడి పైకెక్కితే మనకి దక్షిణామూర్తి స్వరూపమైన కోటప్పకొండ కోటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. అక్కడి నుంచి ఇంకా ఒక కొండ ఉంటుంది. ఆ పైకి వెళ్తే బాలకోటేశ్వర స్వామి, అదేనంటే పాత కోటేశ్వర స్వామి అని కూడా అంటారు. అక్కడికి వెళ్ళాలి. అది వెళ్ళాలంటే చాలా కష్టము. రాళ్ళు తప్ప చదునుగా ఉండదు, కాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. అది జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది మెట్ల దారి, మెట్ల మార్గం అని మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇలా వెళ్తే దగ్గర దగ్గర 770 నుంచి 800 వరకు మెట్లు ఉంటాయన్నమాట. మీరు కూడా వెళ్ళే ఓపిక ఉంటే తప్పకుండా ఈ మెట్ల మార్గం మీద వెళ్ళి దర్శిస్తే చాలా బాగుంటుంది. ప్రతి మెట్టుకి పసుపు రాసి బొట్లు పెట్టి మొక్కులు తీర్చుకుంటారండి. ఇంకా ఈ మెట్ల మార్గం గుండా వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. 3 శిఖరాలు ఎటు నుంచి చూసినా కనిపిస్తాయి కనుక త్రికూటాచలమని, త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా ఉంటుంది. ఈ పైకంతా చాలా అద్భుతంగా ఉందండి. మీకు ఓపిక ఉంటే తప్పకుండా మెట్ల మార్గం మీద వెళ్ళడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుంది. ఈ దారి గుండానే కొండకావూరు అనే ఊరు నుంచి శివభక్తురాలైన ఆనందవల్లి అనే ఆవిడ, అంటే గొల్లభామ, మహాశివుడికి దాదాపు 1600 అడుగుల ఎత్తు వరకు ఉన్న కొండకి ఎక్కి, రుద్రకొండకి ఎక్కి ప్రసాదాలు తీసుకెళ్ళి పెట్టేవారట. ఇక్కడ నుంచి కొత్త కొండకి అంటే బ్రహ్మకొండకి 600 అడుగులు ఎత్తు ఈ మెట్ల మార్గం గుండా ఉంటుంది. అక్కడ నుంచి పైకి 1600 అడుగులు దగ్గర దగ్గర అక్కడ వరకు ఎక్కాలి. మీరు కూడా వెళ్ళండి. నేను కూడా 1600 అడుగులు ఎత్తు వరకు వెళ్దాం అనుకుంటున్నాను. ఎలా వెళ్ళాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మెట్ల మార్గం దగ్గర వినాయకుడి గుడిని దర్శించుకున్నప్పుడు ఇక్కడ ఒక ఇండెక్స్ అంటే ఒక సూచిక పెట్టారు. అంటే ఒక మ్యాప్ లాంటిది అన్నమాట. ఈ రూట్ మ్యాప్ చూసుకుని కొండపైకి ఎలా చేరుకోవచ్చు, కొండపైన ఏ గుడి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అని ఈ రూట్ మ్యాప్ చూసుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు అండి. ఎటువైపు ఎలా వెళ్ళాలని క్లియర్గా ఉంది. మీరు వినాయకుడిని దర్శించుకున్నప్పుడు ఇది తప్పకుండా చూస్తే మీకు అర్థమైపోతుంది. మెట్ల మార్గంలో ఉన్న మెయిన్ రోడ్లో అటు ఇటు పూజా సామాగ్రి అన్నీ దొరుకుతాయండి. ఈ కొబ్బరికాయలు, ఆవు నెయ్యి ఒత్తులు అన్నీ దొరుకుతాయి. ఈ ఆర్చ్కి ఎడమవైపు నుంచే ఘాట్ రోడ్డు ఉంటుంది. ప్రతి 10 నిమిషాలకి ఒక బస్సుని దేవస్థానం వాళ్ళు వేయించారు. ఇది కార్తీక మాసము శివరాత్రిలో మాత్రమే ఉంటాయి. మిగతా రోజుల్లో బస్సులు దొరకడం చాలా కష్టం అండి. ఓన్ వెహికల్ ఉంటే మంచిది.
600 అడుగుల ఎత్తుకి కొండపైకి ఎక్కేసాము. పైనుంచి చూస్తే కింద ఆ ఊరు ఎలా కనిపిస్తుందో చూసారా, లైటింగ్లతోనూ చాలా అద్భుతంగా అనిపించిందండి. ఈ దృశ్యం చాలా బాగుంది కదా. కోటప్పకొండ గుడి ఆవరణలో విశాలమైన ప్లేస్ ఉంది. అక్కడ పెద్ద నందీశ్వరుని విగ్రహం ఉందండి. ఆ నందీశ్వరుని విగ్రహం చుట్టూ దీపాలు పెట్టి అందరూ పూజలు చేస్తున్నారు. కార్తీక మాసం అంటేనే దీపారాధన అంటారు. 365 ఒత్తులు, పువ్వొత్తులు, నెయ్యి దీపాలు వెలిగించి ఈ ఉసిరి దీపాలు కూడా పెట్టి అందరూ పూజలు చేస్తున్నారు. కోటప్పకొండను చూడాలంటే కార్తీక మాసంలో రావాలంటారు. లేకపోతే మహాశివరాత్రికి 3 రోజులు జాతర జరుగుతుందంట. అప్పుడు చాలా అద్భుతంగా ఉంటుందంట. అప్పుడైనా రావచ్చు. మామూలు రోజులు వస్తే అసలు గుడిలో చాలా తక్కువ ఉంటుంది, దర్శనం కూడా ఈజీగా అవుతుంది. కానీ భక్తులందరూ బాగా పూజలు చేయడం అన్నీ చూడాలంటే తప్పకుండా కార్తీక మాసము లేకపోతే శివరాత్రి టైంలో రావాలంటారు. చాలామంది భక్తులు తెల్లవారుజామునే వచ్చి గుడికి చేరుకుని ఈ పూజలు అయ్యి చేస్తూ ఉన్నారు. బయట ఉన్న నంది విగ్రహానికి పూజ అయిన తర్వాత మనం డైరెక్ట్గా ముందుగా ఆనందవల్లి అమ్మవారి గుడికి వెళ్ళి దర్శించుకోవాలి. ఈవిడ గొల్లభామ మహాభక్తురాలని చెప్పాను కదా ఇంతకుముందు. ఫస్ట్ ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతనే మనం మహాశివుణ్ణి దర్శించుకోవాలన్నమాట. ఇది ఆనందవల్లి అమ్మవారి గుడికి వెళ్ళే దారి. చాలామంది తెలియక ముందుగా మహాశివుణ్ణి దర్శించుకుంటారు. ముందుగా ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే మనం మహాశివుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఇదేనండి ఆనందవల్లి అమ్మవారి దేవాలయం, శ్రీ గొల్లభామ ఆలయం అని కూడా అంటారు. ఈ అమ్మవారిని దర్శించుకున్నాకే మహాశివుని దర్శించుకోవాలి. మీకు రామచిలకల శబ్దం వినిపిస్తుంది కదా. ఈ గుడి ఆవరణలో చిలక జోస్యం చెప్తారని చాలామంది రామచిలకల్ని పట్టుకుని ఉన్నారు. అవే మీకు చిలకల అరుపులు వినిపిస్తున్నాయి. గుడి లోపల మొత్తం విగ్రహాలు పెయింట్తో వేస్తున్నాయండి. ఎవరు వేసారో కానీ వాళ్ళు వేసిన పెయింటింగ్స్ గుడి లోపల తగిలిచ్చారు. ఇంకా కొన్ని అమ్మవారి మంత్రాలు కూడా గుళ్ళో గోడలకి బోర్డులో చేసి తగిలించి పెట్టారు. ఇంకా తెల్ల జిల్లేడు చాలా మంచిదనేసి ఇక్కడ గుళ్ళో పంతులు గారు పూజ చేసి ఇస్తున్నారు. అది ఇంటికి కట్టుకుంటే నరదోష అది పోతుందని చెప్తున్నారు. అమ్మవారిని లోపల దర్శించుకుని బయటకు వచ్చాను. ఇది అమ్మవారి ఆలయము. ఈ ఆలయానికి రావాలంటే మెట్ల మార్గం గుండా వచ్చినప్పుడు మొదట అమ్మవారి ఆలయం దగ్గరికి వస్తాము. ఇక్కడ బోర్డు మీద కూడా రాశారు అమ్మవారి ప్రథమ దర్శనం అని. అంటే అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే మనం పైనున్న మహాశివుని దర్శించుకోవడానికి వెళ్ళాలి. ఆనందవల్లి అమ్మవారిని దర్శించుకున్నాక మెట్ల గుండా పైకి వచ్చాను. మీరు శిలాఫలకం చూస్తున్నారు కదా, అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారట ఘాట్ రోడ్డుకి. అప్పుడు మంత్రి కోడెల శివప్రసాద్ గారు హయాంలోనే ఇక్కడ ఘాట్ రోడ్డు వేశారంటారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాను. గుడి ప్రాంగణంలోకి వెళ్ళాలంటే గుడి ముందున్న ఈ ఆర్చిలోంచి లోపలికి వెళ్ళొచ్చు. గుడి చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది, హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టారు, అంటే ఏ టైంకి ఏ పూజ చేస్తారు, టికెట్ వివరాలు అవన్నీ రాసి పెట్టారు. ఇవి చదువుకుంటే మనకి అర్థమైపోతాయి. ఇంకా ఈ గుడి ముందు చాలా పెద్ద శివలింగం కట్టారండి, చాలా బాగుంది. ఈ గుడి చుట్టుపక్కల కూడా చాలా చాలా పెద్ద విగ్రహాలు, వినాయకుడిది కానీ, బ్రహ్మదేవుడిది కానీ, దక్షిణామూర్తిది కానీ మొత్తం చాలా విగ్రహాలు ఉన్నాయి. ఘాట్ రోడ్లో కూడా విగ్రహాలు ఉన్నాయి. ఓన్ వెహికల్ వెళ్తే ఆ విగ్రహాలని మనం వీడియో తీయచ్చు. ఈ శివలింగాన్ని చూశారు కదా, అందరూ దర్శనం చేసుకుని ఫోటోలు అవి దిగుతున్నారు. తర్వాత ఆ పక్కనున్న కొండకి ఎక్కి వెళ్ళాలనుకుంటున్నాను నేను. మహాశివుని దర్శించుకున్నాక లోపలికి వెళ్తున్నాను. ఇవన్నీ రాతి స్తంభాలు, ఎన్నో వేల ఏళ్ల చరిత్ర కలిగిన స్తంభాలు. వీటికి రంగులేసి ఇలా కలర్లో కనిపిస్తున్నాయి. ఈ మెట్ల గుండా పైకి వెళ్ళాలి. ఇక్కడ వెలిసిన శివయ్యని పెద్ద కోటయ్య, పెద్ద కోటేశ్వరరావుగా అంటారు. ఇది బ్రహ్మకొండ. దీనికన్నా 1000 అడుగుల ఎత్తులో ఉన్నది బాలకోటేశ్వర స్వామి, చిన్న కోటయ్యగా అంటారు. ఇది ఆనందవల్లి అమ్మవారు తనతో పాటు వస్తున్న శివుణ్ణి వెనక్కి తిరిగి చూడొద్దని అన్నప్పుడు అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూసేసరికి మహాశివుడు అంతర్ధానమైపోయి ఇక్కడ వెలిసాడని అంటారు. ఇదేనండి పెద్ద కోటయ్య ఉన్న శివాలయము. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. చాలా మెట్లు ఉన్నాయి, చూసారు కదా ఎన్ని మెట్లు ఉన్నాయో. మీరు చూస్తున్న ఈ ప్రదేశం బ్రహ్మకొండ అంటారు. మహాశివుడు రుద్రకొండ నుంచి బ్రహ్మకొండపై వెలిసాడంటారు. దీనికి ఒక కథ. ఆనందవల్లి అనే భక్తురాలు నిండు గర్భిణిగా ఉన్నా సరే శివుని పూజలు మానకుండా రోజు కొండపైకి వచ్చేవారట. అప్పుడు శివుడు వద్దన్నా సరే వినేవారు కాదట. అప్పుడు ఆనందవల్లితో, నేను నీతో పాటు వస్తాను, వచ్చినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే మాత్రం మాయమైపోతాను అని చెప్పగా, ఆనందవల్లి సగం దూరం వచ్చేసరికి ఏదో శబ్దాలు వినిపించి వెనక్కి తిరిగి చూసేసరికి శివుడు వెంటనే ఈ కొండపై వెలిసారట. అప్పుడే అమ్మవారు కూడా అంతర్ధానమైపోయి ఈ ఆలయం పక్కన ఆనందవల్లి అనే ఆలయం ముందుగా చూపించాను కదా, అక్కడ వెలిసారట. చూడండి ఎంత బాగుందో ఈ కొండ అంతాను. పైనుంచి వ్యూ చాలా బాగుంటుందండి. మీరు ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా చూడాలి. ఇక్కడ దర్శన వేళలు, దర్శనానికి కావాల్సిన సమయాలు, ఎంత అమౌంట్ అవుతుందో అన్నీ రాశారు. భక్తులందరూ క్యూలో వెళ్తున్నారు. నేను కూడా వాళ్ళతో పాటు ఈ క్యూలో వెళ్తున్నాను. మహాశివుని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
ఒక అడుగు ఎత్తు వరకు మహాశివుడి విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా ఉంది. గుడి ఆవరణలోంచి బయటకు వచ్చాక ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంది. వాళ్ళకి ఇస్తే వాళ్ళే కొబ్బరికాయ కొట్టి మనకి ఇస్తున్నారు. ఇంకో చోట అభిషేక రుసుము అనేసి ఇద్దరికి 500 టికెట్. సామూహికంగా ఇక్కడ అభిషేకాలు చేయిస్తున్నారు. పెద్ద శివలింగం ఉందండి. అందరూ కూర్చొని, అంటే జంటలు కూర్చొని ఇక్కడ అభిషేక పూజలు అన్నీ చేయిస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అదేనండి. కొబ్బరికాయలు కొట్టే చోటు నుంచి కొద్దిగా గుడివైపు వెనక వైపు వస్తే అందరూ దీపారాధన చేసి ఉన్నారు. దీపాలు అన్నీ వెలుగుతూ ఉన్నాయండి. ఈ గుడివైపు వెనకనే వస్తే ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు, రావి చెట్టు ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపమైన నాగదేవత విగ్రహాలకి మొత్తం చుట్టూరు దీపాలు పెట్టి పూజలు చేస్తున్నారు. ఈ చెట్టు చుట్టూరున్న నాగదేవత విగ్రహాలకి అందరూ పూజలు చేస్తున్నారు. ఎందుకంటే ఏదైనా గ్రహదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఉంటే పోతాయనేసి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపమైన నాగదేవతలకి పూజ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఊర్ల నుంచి, వేరే జిల్లాల నుంచి, వేరే స్టేట్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ పూజలు చేస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ఇలా మొత్తం చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వచ్చారండి భక్తులు. అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు. ఇది ఇంకా ఎర్లీ మార్నింగే, ఇంక సమయం పెరిగే కొద్దీ ఇంకా జనాలు కూడా పెరుగుతారంటున్నారు. అప్పటికే చాలామంది జనాలు వచ్చారండి ఈ గుడికి. మహాశివుని దర్శనం అయిపోయిన తర్వాత గుడి పక్కన మెట్ల దారి పైకి ఉంది. ఆ పైన పాముల పుట్టు ఉందండి. అదే అండి నాగదేవత. అక్కడ పాలతో అభిషేకించిన తర్వాత పైకి వెళ్ళే మార్గం ఒకటి ఉంది. అక్కడ ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపమైన నాగదేవత విగ్రహాలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఈ కొండపైన కానీ ఇక్కడ కానీ చాలా ఎక్కువగా కోతులు ఉంటాయండి. మన వస్తువులు, చేతిలో పదార్థాలు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేకపోతే లాగేస్తాయండి. కోతులు గుడి ప్రాంగణంలో ఇక్కడే ఉంటాయి. కొండపైకి వెళ్ళే కొలది ఉండవు. ఇక్కడ నుంచే పై కొండకి మార్గం ఉంది. చూడండి, పెడుతుంటే ఎలా లాక్కుని పారిపోతున్నాయో. మీరు జాగ్రత్తగా ఉండాలి కోతుల దగ్గర. నాగదేవత పుట్ట తర్వాత నుంచి ఇదిగోండి దారి. గుడి చరిత్ర ప్రకారం మహాశివుడు మొదటిసారిగా ఈ పై కొండపైనే వెలిసాడంటారు. అక్కడికే నేను నడిచి వెళ్దాం అనుకుంటున్నాను. దారేమి మెట్లు ఉండవు, ఏమీ ఉండవు. రాళ్ళు రప్పలు దాటుకుంటానే వెళ్ళాలి. ఒక లెవెల్ ఉండదు, ఎగుడు దిగుడుగా ఉంటుందండి. ఇప్పుడు ఇలాగే పైకి వెళ్తున్నాను నేను. కొండపైకి వెళ్ళేటప్పుడు చాలా విచిత్రమైన రకరకాల మొక్కలు కనిపిస్తుంటాయి. జీవితంలో ఎప్పుడూ చూసుండము. ఇది ఒక రకమైన క్యాక్టస్ మొక్క, చాలా పెద్దగా ఉన్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి కొండపైన.
ఈ కొండపైకి వెళ్ళే భక్తులు కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోరు. నేను కూడా వేసుకోలేదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. ఈ కొండకి ఇంకో పేరు కూడా ఉంది, కాకులు వాలిన కొండని కూడా అంటారు. ఆనందవల్లి మహాశివుడి కోసం ప్రతిరోజు ప్రసాదాలు వండి పైకి తీసుకెళ్ళేవారట. అలాగే ఒకసారి తీసుకెళ్తుంటే ఒక కాకి వాలి ప్రసాదాన్ని కింద పడేస్తాయట. తను చాలా బాధపడతారట. శివుడు ఇది గ్రహించి ఈ కొండ మీద ఇక నుంచి కాకులు వాలకూడదు అనేసి ఒక శాపం ఇస్తారట. అప్పటి నుంచి కొండపైన కాకులు వాలవు. మాకైతే ఎక్కడా కాకులు కనిపించలేదు, గ్రద్దలు మాత్రం అక్కడక్కడ తిరుగుతూ కనిపించాయి. ఈ కొండ చరిత్ర ఇది. ఎక్కడో కొండకావూరు నుంచి ఆనందవల్లి అనే గొల్లబామ మహాశివుడి కోసం ఈ కొండపైకి ప్రసాదాలు తీసుకొచ్చి పెట్టేవారట. ఇదే రుద్రకొండ, మహాశివుడు వెలిసిన అసలైన కొండ. ఈ కొండపైకి ఎక్కడం కొంచెం సాహసంగానే అనిపించింది. ఓపికన్నప్పుడే ఇలాంటి కొండలు, గుళ్ళు, గోపురాలు చూసేయాలండి, లేకపోతే చాలా కష్టం. 30 ఏళ్ళకే ఓపికలు ఉండట్లేదు ఇప్పుడు పిల్లలకి. 40 ఏళ్ళు వచ్చేసరికి చూసేయాలి ఇటువంటివన్నీ చాలా మటుకి. 50 ఏళ్ళు వచ్చా కూడా చూడాలంటే చాలా కష్టము. తర్వాత జనరేషన్ వెళ్ళలేరేమో. అందుకనే ఓపిక ఉన్నప్పుడు, టైం ఉన్నప్పుడు ఇలాంటి తప్పకుండా చూడాలి. 50 ఏళ్ళ తర్వాత ఇంకా ఎక్కలేమేమో, చాలా కష్టము. 50 ఏళ్ళ తర్వాత కూడా ఇలాంటి కొండలు అన్నీ ఎక్కారంటే చాలా అదృష్టంగా భావించాలి, ఇంకా చాలా గొప్పగా భావించాలి. అంతా తూలిపోతా తుడుతా ఎక్కుతున్నాను. అందరూ కూడా అలాగే ఉంది. కాళ్ళకి రాళ్ళు సూదులు గుచ్చుకున్నట్టు ఉన్నాయి, అంత నొప్పి వస్తున్నాయి అన్నమాట. అలా నడుస్తా పైకి వెళ్తూ ఉన్నారు అందరూని. మొత్తం అంతా చిన్నపిల్లలు కూడా వస్తున్నారు చాలా ఉత్సాహంగాను. మీకు కూడా చెప్తున్నాను, ఎందుకంటే మీ పిల్లల్ని తీసుకుని వాళ్ళు చిన్నప్పుడే ఇలాంటి గుళ్ళకి గోపురాలకి తప్పకుండా తీసుకెళ్ళండి, తర్వాత వెళ్ళలేరు. అదిగోండి గంటల సౌండ్ వినిపిస్తున్నాయి. కొండపైకి దగ్గరికి వచ్చేసాము. ఓం నమః శివాయ. దక్షిణ యజ్ఞం భగ్నం చేసిన తర్వాత పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో కైలాసంలో తపస్సు చేసి బ్రహ్మాదేవతల కోరిక మేరకు ఈ రుద్రకొండపైనే వెలిసి అందరికీ జ్ఞానోపదేశం చేశారంటారు. ఇదే పాత గుడి అంటారండి. విష్ణువు కూడా శివుని కోసం ఈ కొండపైనే తపస్సు చేశారని అంటారు. ఇక్కడ పాపనాశేశ్వరం కూడా ఉంది. ఫైనల్గా కొండపైకి ఎక్కేసానండి. మీకు కనిపిస్తున్నది అక్కడ నుంచి ఇంత పైకి ఎక్కాను. నిజంగా నేనే ఎక్కానా, చాలా ఆశ్చర్యం అనిపించింది. మనకి ఎక్కాలన్న సంకల్పం ఉంటే ఆ భగవంతుడే మనకి శక్తిని ఓపికని ఇస్తారు. ఆ కింద కనిపిస్తుంది కదా, అదే పాపనాశనం. అక్కడికి వెళ్ళొచ్చు మనము తర్వాత దిగి. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, ఇది చిన్న గుడి. ఇక్కడ మాత్రం చిన్న మెట్ల దారి ఉందన్నమాట.
ఇక్కడే అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. మారేడు చెట్టు, ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి. ఆ చెట్టుకి పూజలు చేస్తారు. కార్తీక మాసంలో మారేడు చెట్టుకి, ఉసిరి చెట్టుకి పూజలు చేస్తారు కదండి. అలాగే అందరూ చేశారు. పైకి ఎక్కాక నేను కూడా పూజలు చేసుకున్నాం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు చేస్తారంటారు. మేము కూడా ఈ ఉసిరి చెట్టు చుట్టుపక్కల భోజనాలు చేసాము. ఇలా పక్క నుంచి దారి ఉందండి. ఈ లోపలికే వెళ్ళి మనకి అభిషేకం చేయిస్తున్నారు. మన చేత్తోనే అభిషేకం చేయొచ్చు. ఒక్కొక్కరికి 3 సార్లు అభిషేకం చేయనిస్తున్నారు. శివుని గుడిలోకి వెళ్ళిన తర్వాత పంతులు గారు మాతో స్వయంగా 3 సార్లు శివునికి అభిషేకం చేయించారు. మగవాళ్ళకైతే పైన షర్ట్ తీసేసి పైన టవల్ వేసుకుని వచ్చాక అభిషేకం చేయిస్తున్నారు. ఇక్కడ భోజనాలు పెట్టారండి ఉచితంగానే. మేము భోజనం చేసాం. విరాళాలు కూడా సేకరిస్తున్నారు. ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఈ కోటప్ప కొండపై వెలిసిన మహాశివుణ్ణి మేధా దక్షిణామూర్తి అని పిలుస్తారు. చిన్నపిల్లల్ని ఎక్కువగా తీసుకొస్తారు. చిన్నపిల్లలకి తెలివితేటలు, మేధస్సు, గురుబలం బాగుంటుందని ఇక్కడ పిల్లల్ని తీసుకొస్తారు ఈ గుడికి. చిన్నపిల్లలకి కింద ఉన్న గుడి దగ్గర అక్షరాభ్యాసాలు కూడా చేయిస్తారండి. అంత మంచి గుడి. మీరు ఎప్పుడన్నా చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ అక్షరాభ్యాసాలు చేయించవచ్చు. కొండపైకి వచ్చే భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా లేడీస్కి, జెంట్స్కి సపరేట్గా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేశారు. మా దర్శనం అయిపోయింది. ఇప్పుడు 1600 అడుగుల కిందకి దిగాలి. భక్తులు ఎవరు కాళ్ళకి చెప్పులు వేసుకోవట్లేదు. అంతా ఈ మార్గం గతుకులమయం, రాళ్ళు గుచ్చుకుపోతున్నాయి. నాదొక సలహా, ఎలా చేయొచ్చో చేయకూడదో తెలియదు కానీ ఈ వీడియో చూశాక వచ్చే భక్తులు మాత్రం కాళ్ళకి తప్పకుండా సాక్సులు వేసుకొస్తే మంచిదని నా సలహా అండి. కొండపైకి ఘాట్ రోడ్లో ఇదే దారిలో వస్తారు. మీరు వెనకాల చూస్తున్నారు కదా, పెద్ద వినాయకుడి విగ్రహం కట్టేసింది. ఇటుపక్క దక్షిణామూర్తి విగ్రహం కట్టుంటుందండి. మహాశివుడు అవతారం ఇక్కడ దక్షిణామూర్తే కదా. ఇక్కడ ఓన్ వెహికల్స్ కానీ కార్లు కానీ ఇక్కడే ఆపేస్తారు. ఇలా నడుచుకొస్తుంటే దక్షిణామూర్తి స్వామి విగ్రహం కనిపిస్తుంది చూడండి, ఎంత బాగా కట్టారో. ఇక్కడ నమస్కరించి ముందుకు వెళ్ళాలన్నమాట. ఇది దారి, ఘాట్ రోడ్ నుంచి వచ్చే దారి. ముందుకి గుడి ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వస్తే ఒక చెట్టు దగ్గర అందరూ దీపారాధన చేస్తున్నారు. ఈ చెట్టు వరకే వెహికల్స్ అన్నీ అలౌడ్. ఈ చెట్టు దాటితే అందరూ నడిచి వెళ్ళాల్సిందే. కార్లు అన్నీ ఆపేశారు. ఈ చెట్టు దగ్గర పక్కన కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలు అమ్ముతున్నారు. ఈ చెట్టుకు ఎదురుగుండా చిన్న హోటల్ కూడా ఉంది. అక్కడ టిఫిన్లు అన్నీ దొరుకుతున్నాయి. ఆ హోటల్ పక్కన గాజులు, దండలు అన్నీ అమ్ముతున్నారు. మనం ఈ గుడికి వచ్చిన గుర్తుగా అందరికి తీసుకెళ్తాం కదా, చిన్నపిల్లల ఆట వస్తువులు అన్నీ ఈ చెట్టుకు ఎదురుగున్న హోటల్ పక్కన అమ్ముతున్నారు. ఇక్కడ నుంచి పక్కన మేధా దక్షిణామూర్తి ఆలయం ఉంది. ఇందులో విగ్రహం చాలా బాగుందండి. ఆ విగ్రహాన్ని చూసాను, చాలా చాలా బాగా అనిపించింది. ఈ మేధా దక్షిణామూర్తి ఆలయం పక్కనే ఒక ప్రసాదం కౌంటర్ ఉంది. చాలామందికి తెలియకపోవచ్చు. ఇక్కడ దేవుడికి స్పెషల్ ఏంటో తెలుసా? అరిసెలు ప్రసాదం కింద పెడతారు. ఆ ప్రసాదం మనం తప్పకుండా ఈ పక్కన కొనుక్కోవచ్చు. లడ్డూ కూడా అమ్ముతున్నారండి.
ఈ కొండపైన పెద్దవాళ్ళకి, హ్యాండిక్యాప్స్ వాళ్ళకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇది బాగా అబ్జర్వ్ చేస్తే కానీ కనిపించదు. దక్షిణామూర్తి ఆలయం పక్కనే ఈ లిఫ్ట్ ఉందండి. కొండపైన దేవస్థానం వారి రూములు ఉన్నాయి. ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి మేము. ఎవరన్నా కావాలంటే ముందుగానే బుక్ చేసుకోవచ్చు. కొండ కింద కూడా రూములు ఉన్నాయని విన్నాను నేను. ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకరోజు నిద్ర చేయాలని అంటారు. మాకు సమయం లేకపోవడం వల్ల ఉండలేకపోయాము. ఒక్కరోజే ఉండటం వల్ల ఇక్కడున్న పాపనాశేశ్వర ఆలయాన్ని కానీ పాపనాశ తీర్థం అనే చెరువును కూడా చూడలేకపోయామండి. ఖచ్చితంగా 2 రోజులు ఉంటే కానీ అన్నీ చూడలేమండి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా 2 రోజులు ఉంటేనే బాగుంటుంది. కొండ కిందకి వెళ్తున్నామండి. ఇది ఘాట్ రోడ్డు. ఈ ఘాట్ రోడ్లో వెళుతూ చుట్టుపక్కల ప్రకృతి చాలా బాగా అనిపిస్తుంది. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం చేయండి. ఈ ఘాట్ రోడ్ నుంచి వెళ్తే జూ పార్క్ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే పార్కు కూడా ఉంటుందండి. ఈ కొండ చుట్టుపక్కల పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉంటాయి. ఇవన్నీ సమయభావం వల్ల నేను అన్నీ మిస్ అయ్యాను. ఓం నమ శివాయ. అదేం విచిత్రమో, పైనున్న కొండ ఎక్కి కిందకి దిగేసరికి కాళ్ళకున్న నొప్పులన్నీ మాయమైపోయాయి. అదే శివుని లీల అనుకుంటా. నాకు తెలిసిన సమాచారం ఈ వీడియో మొత్తం మీకు చూపించానండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి.